మరి మీ అందరూ చాలా సమయం నుంచి ఇక్కడ వేచి చూడడం జరుగుతూ ఉంది. ఉదయం పులగొత్తలో ఈరోజు జాతీయ చేనేత వారోత్సవాల సందర్భంగా అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ప్రకృతి అనుకూలించక వర్షం రావడంతో రాజమండ్రి నుంచి కలెక్టర్ గారు బయలుదేరి రావడం, దానివల్ల చాలా సమయం అక్కడ కార్యక్రమం మొదలు కాని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితులు అక్కడ దాదాపుగా రెండు గంటల పాటు అక్కడ కార్యక్రమం లేట్ అవ్వడం, ఆ లేటు ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఏదైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వీళ్ళందరూ సమయానికి ఆహారం తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దాదాపుగా ఒంటి గంట పదిహేను నిమిషాలు ఇక్కడ అవడం, ఈ ఆలస్యానికి క్షమించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఇవాళ ఇదొక అత్యద్భుతమైన కార్యక్రమం. తల్లిపాల యొక్క విశిష్టత, గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, భావి భవిష్యత్ తరాలకి మరి వారసులను ఇచ్చేటప్పుడు వారికి శారీరకంగా మానసికంగా ఏ విధంగా బలవంతులుగా తీర్చిదిద్దాలి అనే విషయాలపైన అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇది చాలా తేలిగ్గా తీసుకునే అంశం. పూర్వకాలం నుంచి భారతీయ సంస్కృతిలో గర్భిణీ స్త్రీగా ఉన్న వ్యక్తి ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, అదేవిధంగా బాలింత ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు వహించాలి అనే దానిపైన మనకి స్పష్టమైన మార్గదర్శకాలు పూర్వీకులు రూపొందించారు. ఇవాళ ఆధునిక ప్రపంచంలో సాంకేతికంగా వైద్యపరంగా అనేక అంశాలు వచ్చినాయి, అభివృద్ధి చెందాం, నూతన ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ ప్రాచీన కాలంలో నిర్దేశించిన ప్రామాణికాలే నేటికి ఇవాళ పాటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ప్రాచీన కాలంలో ఆనాటి వైద్య నిపుణులు కానీ ఆనాటి ఋషులు కానీ రూపొందించిన విషయాలు మనం కొన్ని అపోహలతో సెంటిమెంట్లతో పక్కదారి పట్టినప్పటికీ కూడా ఇవాళ మరలా ఈ ఐసిడిఎస్ కార్యక్రమం ఏర్పాటు చేసిన తర్వాత వీరు వాటిని వెలుగులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రధానంగా గర్భిణీ స్త్రీల్లో ఏర్పడే రక్తహీనత లోపించటం, రక్తహీనత రావడం, దాన్ని అధిగమించడం కోసం మరి టాబ్లెట్స్ ఇవన్నీ మెడికేషన్స్ కన్నా బెల్లం తీసుకోవాలి లేదా ఇతర కొన్ని దినుసులు తీసుకోవాలి అనేది పూర్వం నుంచి మనకు ఉన్న, ఇటీవల కాలంలో ఈ ఐసిడిఎస్ వచ్చే వరకు కూడా అవి నామోషిగా ఫీల్ అయ్యే పరిస్థితులు వచ్చినాయి. ఆ పరిస్థితులను అధిగమించి వాళ్ళ కొంతవరకు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈ అవగాహన పెంపొందించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తల్లిపాల విషయంలో కూడా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ పెద్దలు కానీ గమనించాల్సింది, ఇప్పుడే పీడీ గారు చెప్పినట్టుగా ఒక మంచి యాంటీబయాటిక్గా తల్లిపాలు మనకు భగవంతుడు ప్రసాదించిన ప్రసాదం. ప్రకృతి అనేక వనరుల్ని అనేక విషయాల్ని మనకు అందించింది. ఆ ప్రకృతి అందించిన విషయాల్ని అందిపుచ్చుకోవడంలో మనం మాత్రం వెనుకబడి ఉంటాం అన్నది ఈ సందర్భంగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ తల్లిపాలు చాలా బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్యత కలిగిన ఆహారం. మనం ఏ విధంగానూ అందించలేని సమతుల్యత ఈ తల్లిపాలలో ఉందనే సంగతిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే గర్భిణీ స్త్రీలకి గర్భంలో ఉన్న శిశువు అన్ని విధాలుగా చైతన్యవంతం కావడం కోసం ముఖ్యంగా మెంటల్ హెల్త్ మానసికంగా మంచి పరిణతి రావాలి అంటే ఎప్పుడైనా సరే గర్భిణీగా ఉన్నప్పుడు ఆ తొమ్మిది మాసాల సమయంలో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే అది తప్పనిసరిగా మానసికంగా శిశువు పైన చాలా ప్రభావం చూపిస్తుంది అనేది ఇవాళ వైద్యపరంగా అనేక ఆవిష్కరణలు జరిగాయి. అందుకోసమే పూర్వీకులు పురాణాలు చదవండి, మంచి మంచి విషయాలు మాత్రమే వినండి అని గర్భిణీ స్త్రీలుగా ఉన్న వాళ్ళకి చెప్పడం జరిగేది. ఇవాళ ముఖ్యంగా కొన్ని దేశాల్లో, కాలిఫోర్నియా కానీ ఇటువంటి ప్రదేశాల్లో ఇటుపైన అనేక పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. ఆ పరిశోధనలో తేలేది ఏంటంటే, ఒక అన్యోన్యంగా ఉన్న దాంపత్యం ఉన్న జంట, అంటే ఆ తొమ్మిది మాసాల్లో చాలా అన్యోన్యత పాటించడం, చాలా ఆహ్లాదంగా చేసిన జంటకి జన్మించిన శిశువు, అదేవిధంగా ఒక ఇబ్బందికరమైన వాతావరణం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించిన జంటకి జన్మించిన శిశువుని కంపేర్ చేసినప్పుడు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఈ మొదటి శిశువు చాలా బలంగా దృఢంగా ఉన్నట్టుగా మనకు రుజువైన సందర్భాలు చూపించారు. అందువల్ల పూర్వీకులు ఇటువంటి ఏ పరిశోధనలు లేకుండా మనకు అనేక విషయాల్ని వారు తేటతెల్లం చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనం వాటిని అందిపుచ్చుకోలేని పరిస్థితి ఇవాళ మనకుంది.
ముఖ్యంగా ఇప్పుడు మేడం మాట్లాడుతూ మహాభారతం గురించి ప్రస్తావించారు. గర్భిణీ స్త్రీలకు సంబంధించి ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఏ విధంగా నడవాలి అనేది రావణ సంహితలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే రావణుడు మనందరికీ తెలిసింది ఒక దుర్మార్గమైన వ్యక్తిగా, విలన్గా మాత్రమే తెలుసు. కానీ ఒక అత్యద్భుతమైన వైద్యుడు. ఆయన రాసిన రావణ సంహిత ఇవాళకి ఆయుర్వేదంలో చరక సంహిత కానీ రావణ సంహితను కానీ ఆయుర్వేదంలో ఫాలో అవడం జరుగుతూ ఉంది. దానిలో ఆయన ఇవాళ మనం ఏదైతే సున్నుండలు చెప్తా ఉన్నామో అది రక్తహీనత పోగొట్టడం కోసం బలమైన ఆహారం దాన్ని చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజుల్లో ఎంతో మందికి వైద్యం చేసే పరిస్థితి. కానీ మండోదరి చాలా కాలం గర్భం ధరించలేదు. అప్పుడు ఆవిడ స్వయంగా రావణుని అడుగుతుంది, మీరు ఇంతమందికి వైద్యం చేస్తా ఉన్నారు, నేను గర్భం ధరించడం లేదు, నా గర్భం కావాలని అడిగితే అప్పుడు ఆవిడికి గర్భం ఏదైతే గర్భసంచి ఉందో అది బలహీనంగా ఉండడం, అందువల్ల నేను గర్భం దాల్చడం కోసం నిన్ను అనుమతించడం లేదు అని మారేడు రసంతో ట్రీట్మెంట్ చేసి ఆవిడ గర్భసంచి బలంగా తయారైన తర్వాత ఆవిడ గర్భం దాల్చడానికి అనుమతిస్తాడు. అప్పుడు రావణుడు తనకు పుట్టిన బిడ్డ ఇంద్ర పదవి కన్నా పెద్ద పదవి అధిష్ఠించాలి, దేవతలకి అధిపతి కావాలి అని ఇటువంటి కోరికలతో ఆవిడకి ఒక మంత్రం ఉపదేశిస్తారు. ఆ మంత్రం అనునిత్యం పఠనం చేస్తే ఆ విధమైన శక్తి కలిగిన కుమారుడు కలుగుతాడని ఆయన ఆలోచన. కానీ విధి రాతను ఎవరు తప్పించలేరనడానికి ఇంద్రజిత్తు జననం ఒక ఉదాహరణ అందరికీ. రావణుడు అంత పండితుడు, అంత వైద్యుడు, ఆ విధంగా ఒక మంత్రం ఉపదేశిస్తే మండోదరి ప్రతిరోజు పూజలో ఆ మంత్రాన్ని తప్పుగా పఠనం చేయడం జరుగుతుంది. ఇంద్రుడి చేత సంహరించబడతాడు, ఆకాశం నుంచి నేల మీద పడి మరణిస్తాడు అనే అర్థం వచ్చేటట్టుగా ఆవిడ తప్పుగా అది పఠనం చేయడం జరుగుతుంది. తొమ్మిది మాసాలు పూర్తయ్యే సమయంలో రావణుడు ఈమె ఏ విధంగా ఈ మంత్ర పఠనం చేస్తుందని తెలుసుకుంటే పూర్తిగా ఆయనకి అభీష్టానికి వ్యతిరేకంగా ఆ మంత్రపఠనం జరుగుతుందని తెలుసుకొని చాలా చింతిస్తాడు. అందువల్ల ప్రతి ఒక్కరు గమనించాల్సింది, ఇవాళ సిజేరియన్స్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు, ముహూర్తం పెట్టి సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీసే పరిస్థితి వచ్చింది. కానీ విధి వ్రాతను ఎవరు తప్పించలేరనడానికి ఇటువంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి.
అందువల్ల విధి వాళ్ళు జననం లేకముందే, గర్భంలో ఉన్నప్పుడే వారి విధివ్రాత లిఖించబడుతుందని చెప్తా ఉన్నారు. దానికి అభీష్టంగా, ప్రకృతికి అభీష్టంగా, ప్రకృతి అభీష్టానికి వ్యతిరేకంగా మనం ఏం చేసినా కూడా అది ప్రకృతి ఆమోదించదు అనే విషయాన్ని మనం అందరం గ్రహించాల్సిన అవసరం ఉంది.
పై చెప్పు చిప్స్ అయ్యి
అదేవిధంగా ఇవాళ ఈ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం జరుపుకుంటున్నప్పుడు తల్లిపాలకి ఇంత విశిష్టత ఉందా, దీనికోసం ఇంత ప్రచారం అవసరమా అనే అనుమానం చాలా మందిలో రావచ్చు.
ఏంది
ఇటీవల కాలంలో కొద్దిగా తల్లిపాలు బిడ్డకు అందివ్వడం అనే కాన్సెప్ట్లో కొంత పురోగతి కనిపించినా ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం మాత్రం ఆ విషయంలో పూర్తిగా విస్మరించారు అందరూ.
మన దగ్గర అవుతుంది, దగ్గర మన దగ్గర అవుతుంది. చేయట్లేదు అది.
ఎంతసేపు బ్రెస్ట్ ఫీడింగ్ కన్నా మిల్క్ ఫీడింగ్ వేరేగా ఇవ్వడం అనే దానిపైనే ప్రతి ఒక్కరూ కాన్సన్ట్రేట్ చేసుకున్నారు. దానికి రకరకాల ఆలోచనలు, సౌందర్యం పాడవుతుందని ఇటువంటి మిస్కాన్సెప్ట్ డెవలప్ అవడం వల్ల స్త్రీలు కూడా దానికి వ్యతిరేకంగా ఉండేవారు. కానీ అది సరైన విధానం కాదు. ఇవాళ అనేక మందికి బ్రెస్ట్ క్యాన్సర్స్ చూస్తూ ఉన్నాం మనం. ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్కి ప్రధానమైన కారణం తీసుకున్నప్పుడు కూడా పొల్యూషను, మనం తీసుకునే ఆహారం, ఇటువంటి కారణాలు ఎన్నున్నా తల్లిపాలు బిడ్డకి సక్రమంగా ఇవ్వని తల్లుల్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా రిపోర్ట్ అవడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి మన భారతదేశానికి చెందిన అత్యుత్తమ ప్రపంచ స్థాయి వైద్య నిపుణుడు, క్యాన్సర్ వైద్య నిపుణుడు నోరి దత్తాత్రేయుడు గారు రెఫరెన్సెస్ మీరు అందరూ వినుంటారు. ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పాడు, బ్రెస్ట్ క్యాన్సర్ నివారించడంలో ఒక ప్రధానమైనది ఆయుధం తల్లిపాలు బిడ్డకు అందివ్వడం అనేది కూడా ఆయన స్పష్టంగా చెప్పడం మనందరికీ తెలుసు. అదేవిధంగా బిడ్డ ఆరోగ్యం, ఇప్పుడు మేడం అనేక విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ విషయాలతో పాటు నేను చెప్పాల్సింది ఒకటి, ఏదైనా ఒక మనిషి యుక్త వయసు రానివ్వండి, లేకపోతే పెద్ద వయసు రానివ్వండి, ఒక సంక్లిష్టమైన సమస్య ఒక మనిషికి ఎదురైనప్పుడు వెను వెంటనే నిర్ణయం తీసుకోగలిగిన కెపాసిటీ తల్లిపాలు తాగిన బిడ్డ రెండు వెను వెంటనే ఒక సరైన నిర్ణయం తీసుకోగలిగిన మానసిక స్థితి కలిగి ఉంటాడు. తల్లిపాలు కాకుండా మిగిలిన ఆహారం తీసుకుని చిన్నతనంలో ఉన్న వ్యక్తి సంక్లిష్టమైన సమస్య వచ్చినప్పుడు తటపటాయించి కానీ నిర్ణయం తీసుకోలేడనేది మానసిక శాస్త్రం చెప్తా ఉంది. ఇటువంటివి యాంటీబయాటిక్గా పనిచేయడం కానీ, ఇటు శారీరకంగా దృఢంగా మానసికంగా దృఢంగా తయారవడంలో కానీ అన్నిటికన్నా మించింది మాతృత్వపు మాధుర్యం స్త్రీ చవి చూడగలిగింది బిడ్డకు పాలిచ్చినప్పుడు మాత్రమే. తల్లి బిడ్డల అనుబంధం అత్యుత్తమంగా ఉండాలి అంటే తల్లిపాలు ఇవ్వడం ద్వారా వారిద్దరి మధ్యని అనుబంధం అత్యద్భుతంగా ఉంటుందనేది మనందరికీ తెలిసిన విషయమైనా మనం రకరకాల కారణాలతో ఇది విస్మరించడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ ఐసిడిఎస్ ప్రోగ్రామ్ అనేది కేంద్ర ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు కానీ బాలింతలకు కానీ మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి. తద్వారా భావి భారత పౌరులు ఆరోగ్యకరంగా అటు మానసికంగా కానీ ఇటు శారీరకంగా కానీ అత్యుత్తమమైన పౌరుల్ని దేశానికి అందివ్వాలనే ఆలోచనతో మొదలు పెట్టడం జరిగింది. మరి వారి సేవలు అందిస్తా ఉన్నారు. ఆ సేవల్ని అందిపుచ్చుకునే దిశగా మరి అందరూ కూడా ప్రయత్నం చేయాలి. వారికి ప్రజాప్రతినిధులు కానీ ఇతర శాఖల అధికారులు కానీ వారికి సహాయ సహకారాలు అందించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ముఖ్యంగా ఈ తల్లిపాలు వారోత్సవాల సందర్భంగా తల్లిపాలు యొక్క విశిష్టత, దానివల్ల వచ్చే మంచి ఫలితాలు అందరికీ అవగాహన కల్పించడంలో ఎవరి వంతు పాత్ర వారు పోషించాలని అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. గర్భిణీ స్త్రీలు చాలా టైం నుంచి వేచి చూస్తూ ఉన్నారు. అందుకోసం మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నప్పటికీ కూడా సో మరి నేను ఈ కార్యక్రమాన్ని ముగించడానికే ప్రాధాన్యతనిస్తా ఉన్నా. మీ అందరూ ఈ విషయాల్ని గ్రహించి మీ అందరి సహాయ సహకారాలు అందివ్వమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమానికి ఆహ్వానించి చేసినందుకు ఐసిడిఎస్ అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నమాట.
మేడం గారు, మీరు అడ్డు వచ్చారండి. మీరు
చెయ్యి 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 చెయ్యి.
ఏంటి బాబు, ఇది కరెక్ట్. బాగా పడుతున్నారు. ఇలా చూడు. ఓకే.
తమ్ముడు బాగుంది, తమ్ముడు ఫోటో ఇది ఆడుకోడు బాగుంది.
బీబీసీ రిపోర్టర్ గారిని సెలవు దించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అందరూ ఆటోమేటిక్గా ఎమ్మెల్యేగా చూసుకున్నారు మాట్లాడారు. అంటే ఇంత సెంటర్లో ఉన్నప్పుడు.
నమస్కారం. ఈరోజు నమస్కారం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవం ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. తల్లిపాల యొక్క విశిష్టత, తల్లిపాలు ఇవ్వడం ద్వారా బిడ్డకి శారీరక మానసిక ఆరోగ్యం ఏ విధంగా పెంపొందింప చేయాలి, అదేవిధంగా తల్లి ఆరోగ్యం కూడా ఏ విధంగా సంరక్షించుకోవాలి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, బాలింతలు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, పుట్టిన బిడ్డకు ఏ విధమైన ఆహార నియమాలు పాటించాలి. ముఖ్యంగా తల్లిపాలు ఒక యాంటీబయాటిక్గా అన్ని రకాలుగా ఒక శారీరకంగా శిశువు దృఢంగా తయారవడం కోసం, అదేవిధంగా మానసికంగా మంచి స్థితిని రావడం కోసం సంపూర్ణంగా సహకరిస్తాయి. దానికోసం ప్రతి ఒక్కరూ బిడ్డకి తల్లిపాలు ఇవ్వడం అనేది ఒక అలవాటుగా చేసుకోవాలని వారిలో అవగాహన కల్పించడం కోసం ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి మరి ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి.
రివర్స్ లో ఉంది మైక్ కిందకు ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయకుమారి. నేను తూర్పుగోదావరి జిల్లా women and child welfare empowerment ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. మనకి ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం జరపాల్సిందిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకి ఉత్తర్వులు వచ్చినాయి. దాని ప్రకారం మేము ఈ ఏడు రోజులు కూడా గ్రామీణ ప్రాంతాల అంగన్వాడీ కేంద్రాల్లోనూ, మండల లెవెల్లోనూ, అలాగే జిల్లా లెవెల్లోనూ ఈ కార్యక్రమాలు చేయటం జరిగిందండి. ముఖ్యంగా తల్లిపాలు ఆ పాలు ఇచ్చేటప్పుడు పెట్టే పొజిషన్ సక్రమంగా లేకపోవటం వలన, ఆ పాలు ఎక్కువ రావటం వల్ల చిన్నపిల్లలు ఉక్కిరి బిక్కిరి అయి చనిపోవటం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా పిల్లలు పాలు ఏ రకంగా ఏ పొజిషన్లో ఇవ్వాలి అన్నది, ముర్రి పాలు ఇవ్వటం అది ఫస్ట్ మొదటి వ్యాక్సిన్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే వ్యాధి నిరోధక టీకాకి ఎంత ప్రాముఖ్యత ఉందో మొదటి ముర్రిపాలకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఆరు నెలలు కూడా ఇతర ఆహార పదార్థాలు ఏమీ ఇవ్వకుండా ఖచ్చితంగా తల్లిపాలు ఇచ్చినట్టయితే కనుక బిడ్డకి తల్లికి అను అనుబంధం ఏర్పడి బాండింగ్ వల్ల ఆ పిల్లల భవిష్యత్తులో దేన్నైనా ఎదుర్కోవటానికి దృఢంగా, శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండి మంచి పౌరులుగా మనకి భావి భారత పౌరులు ఉంటారు. కాబట్టి దీని మీద మనం అందరికీ తల్లులకి కూడా అవగాహన కల్పిస్తూ ఈ రోజు ఇక్కడ అరవై మంది గర్భిణీ స్త్రీలకి సీమంతాలు ఏర్పాటు చేసామండి. వారందరికీ తల్లిపాలు ప్రాముఖ్యత తెలియజేసి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించి మీకు మాకు ఈ హాల్ అది ఇప్పించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగడానికి మన గౌరవ శాసనసభ్యుల వారు వారి సహాయ సహకారాలు అందించారు. వారికి మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.